వేదవతి సనాతన సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఒక అందమైన అమ్మాయి. ఆమెకి చిన్నతనం నుండి పూజలు, వ్రతాలు, దైవ చింతన లాంటి విషయాలు కరతలామలకమే. తల్లిదండ్రుల్ని కాలం మింగేసిన ఆమె అదృష్టం అమ్మమ్మ, తాతయ్య రూపంలో ఆమెని చేరదీసింది. అలా యుక్త వయసు వచ్చేసరికి ఆమెకి వివాహ సంబంధాలు వేట మొదలైంది. కానీ వేదవతి మంచి టెన్నిస్ ప్లేయర్. ఆ ఆటలు అవి కుడిపెడతాయా? ఆడినన్ని రోజులు కాలేజీలో ఆడుకొని రా, అంతేగాని బయటకు వెళ్ళటానికి అస్సలు వీల్లేదని తాతగారు హుకుం జారీ చేశారు. అంతేనా? హాయ్ గైస్, తెలుగు కథల పోటీ twenty twenty five Raadhi writers హబ్లో చిన్న కథల పోటీ పెట్టుకున్నప్పుడు ఫస్ట్ ప్రైజ్ విన్నింగ్గా గెలుచుకున్న కథని ఇప్పుడు మీరు వినబోతున్నారు. ఈ కథ మీకు బాగుంది కదా? స్టోరీ పేరు మార్పు. ఇక మనం కథలోకి వెళ్ళిపోతే ఏం జరుగుతుంది అసలు? ఆ అమ్మాయికి మరి స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, కానీ వాళ్ళేమో పెళ్లి చేయాలి అనుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఈ కథని మనకి రాసిన వారు రమ్య మొగరం. తను ఫస్ట్ ప్రైజ్ విన్నర్. ఓకే, ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. అస్సలు వీల్లేదని తాతగారు హుకుం జారీ చేసేశారు. అంతేనా? వద్దు మొర్రో అనకుండా, అన్నా కూడా వినకుండా టీచర్ వృత్తిలో ఉన్న పెళ్లి సంబంధం కూడా మాట్లాడేశారు. కానీ అప్పుడే పెళ్లి వద్దని తను అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకునే దిశగా అప్పుడప్పుడే అడుగులు వేస్తున్నాను అని తాతగారికి గట్టిగా చెప్పి నొప్పించలేక మూగబోయింది అమ్మాయి. కానీ అమ్మమ్మ ఆనాటి పాత తరం మహిళ కాదు. మనవరాలి ఆలోచన సమర్థించి భర్తగారితో మాట్లాడి ఆమెని చదువు అలాగే ఆట విషయంలో కూడా ప్రోత్సహించింది. ఇంట్లో ప్రోత్సాహం ఉన్న ఆమెకి ఆటలో మెలకువలు నేర్పింది మాత్రం జోయల్ అనే అబ్బాయి. అతను కోచ్ యొక్క ప్రధాన అనుచరుడు. చిన్న వయసులోనే టెన్నిస్ పురుషుల విభాగంలో ఎన్నో అవార్డులు సాధించి ప్రస్తుతం కోచ్గా విధులు నిర్వర్తిస్తూ ఉన్నాడు. వేదవతి ప్రతిభకు అతను మరిన్ని మెరుగులు దిద్దుతూ ఆటలో నెగ్గేలా చేస్తున్నాడు. ఒకానొక సమయంలో అతని ఆకర్షణలో పడిన వేదవతికి తన లక్ష్యం ఒకటి మాత్రం కాదని, అవి రెండుగా రూపాంతరం చెందాయని తెలిసింది. ఒకటి ఆటలో గెలిచి తనని తాను నిరూపించుకోవటం, రెండోది జోయల్ ప్రేమ నెగ్గి అతని విష అతనికి విషయం చెప్పి తాతగారిని ఒప్పించటం.
రెండు అత్యంత కఠినమైన సవాళ్లని ఎదుర్కొనే మానసిక స్థైర్యాన్ని కూడగట్టుకుంది తను. అండర్ నైన్టీన్ విభాగంలో మొదటిసారి అయినా చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చి ప్రత్యర్థుల గుండెల్లో గుబులు పుట్టించేసింది. ఆ ఆట చూడటానికి వచ్చిన ఆ వృద్ధ దంపతులలో తాతగారు మాత్రం వేదవతి వేసుకున్న బట్టలు చూసి అగ్గి మీద గుగ్గిలమైపోయారనుకో. ఆ విషయం మీద సాయంత్రం వేద వచ్చాక తీవ్రంగా చర్చ జరిగిపోయింది. నిప్పులతో కడిగిన ఆ పాపం పోదు వేదా, నువ్వు ఆడుతున్న ఆటలు మానేసి బుద్ధిగా ఇంట్లో కూర్చొని ఏవో నీకు తోచిన పని చేసుకో, నలుగురు పిల్లలకి చదువు చెప్తూ నాలుగు రాళ్ళు వెనకేసుకో, అంతేగాని ఇలా పొట్టి బట్టల్లో అందరికీ కనిపిస్తూ ఇన్నాళ్ళుగా గుట్టుగా బతుకుతున్న మా పరువు గంగలో కలపకు అని హెచ్చరించారు. వేదవతి ఆశ్చర్యపోయింది. నా ఆటను చూడండి తాతయ్య, నా బట్టలు కాదు అని గుండెను చీల్చుకుంటూ రాబోయిన ఆవేదనను అలాగే తొక్కిపెట్టింది. సుల్తానా మిడిల్ క్లాస్ యువతి. అతని తండ్రి బీడీ కార్ఖానాలో సగటు ఉద్యోగి. అతనికి ఆరుగురు ఆడపిల్లలు. ఆయన మొదటి కూతురు సంతానం. తన ఆఖరి ఇద్దరు కూతుర్ల కంటే కూడా పెద్దవాళ్ళు, అందులో సుల్తానా నాలుగవది. తన ఇంటి పరిస్థితి ఎప్పుడూ ఆమెకి చికాకు కలిగించేది. తల్లి చదువులో ముందుండేది అని చెప్తూ ఉండేది. కానీ చిన్న వయసులో పెళ్లి వెంటనే పిల్లలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అని తన కోసం సమయమంటూ లేకుండా పోయింది అని బాధపడుతూ ఉండేది. ఇప్పుడు కుటుంబ పోషణ కోసం తను కూడా బీడులు చుడుతూ కూర్చుంది. చదువులో ఎప్పుడూ ముండే ముందుండేది సుల్తానా. పదవ తరగతిలో జిల్లా ర్యాంక్ సాధించి ఇంటర్కి ఉచిత సీటు సాధించింది కూడా. ఒక పేరు మోసిన కాలేజీలో బీటెక్లో డిస్టింక్షన్ సాధించిన ఒక ముస్లిం యువతి. సాఫ్ట్వేర్ రంగం ఊపులో ఉన్నప్పుడే తను ఉద్యోగం చేసి తన కుటుంబాన్ని మంచి స్థాయికి తీసుకురావాలని విశ్వ ప్రయత్నం చేసింది. కానీ ఆమె గోడు ఎవరు వింటారు? ఎవరూ వినలేదు. అబ్బాయి దుబాయ్లో మంచి ఉద్యోగం అని వద్దన్నా వినకుండా షాదీ చేసి దుబాయ్ పంపించేశారు. అక్కడ ఆమె నవ్వినా ఏడ్చినా పంచుకునే తోడు పట్టించుకునేవారే కరువయ్యారు. ఇకపోతే దీవెన ఒక అల్లరి పిల్ల. ముగ్గురు తోడబుట్టిన వాళ్ళలో ఆఖరిది అవటం చేత అల్లరి ఎక్కువ. ఆదివారం చర్చిలో ఆమె హవానే ఎక్కువగా ఉంటుంది. కల్చరల్ యాక్టివిటీస్ దగ్గర నుండి వాక్యం చెప్పటం పూర్తయ్యి ప్రార్థన చేసే వరకు అందరి తలలో నాలుకలా ఉంటూ చలాకీగా తిరుగుతోంది. కాని అందులో అపరిశుద్ధులైన కొందరు ఆమె చలాకీతనాన్ని నీచంగా చూస్తున్నారు.
ఆమె మీద కలివిడిగా ఉంటుంది కానీ అని కాకుండా బరితెగించి ఉంటుంది అని ముద్ర వేసేశారు. ప్రేమ ఆమె రూపంగా మారితే నింద ఆమె భుజాలపై మోస్తోంది. ఆ మాటలు చిన్నగా తన స్నేహితుల చెవిలో కూడా పడ్డాయి. వాళ్ళు దీవెన పక్కన నిలబడి చెడామడా వాయించి వదిలినా అవి మళ్లీ పునరాగమనం చెందుతూనే ఉన్నాయి. ఆ ప్రభువుకే సిలువ వేశారు, మనమెంత అని బాధను పంటి కింద దాచి నవ్వుని మొహం మీద పూయించింది. మతాలు ఏవైనా కాలం మారినా ఇంకా ఆడపిల్ల అంటే చిన్న చూపే చాలామందికి. ఎక్కడ వెనుకపడింది ఆడపిల్ల? జననం మొదలు మరణం దాకా స్త్రీ లేని మనుగడ సాధ్యమా? శ్రీకృష్ణుడు అలసిపోతే సత్యభామ నారి సంధించి నరకాసుర వధ చెయ్యలేదా? రజియా సుల్తానా ఢిల్లీ సింహాసనం అధిష్టానం చేసి కొన్నేళ్లు పరిపాలించలేదా? మదర్ తెరీసా తన సేవా తత్పరతతో ఎన్నో కుటుంబాలని ఆదుకోలేదా? స్త్రీ స్త్రీనే, ఒక మతానికి, వర్గానికి, కులానికి చెందింది కాదు. ఆమె అమ్మ కావచ్చు, ఆలి కావచ్చు, కానీ ఆమె ఒక ఆడది. ఆటలు ఆడకలదు, పాటలు పాడకలదు, దేశాన్ని శాసించగలదు కూడా, లాలించగలదు, పాలించనూగలదు. ఆమెని నువ్వెంత అని సవాల్ చేయకండి, నా ముందు నువ్వెంత అని ఎదిగి చూపిస్తుంది. దీపావళి రోజు మట్టి ప్రమిదలోని స్వచ్ఛత ఆమె రూపం. రంజాన్ మాసపు ఆరాధనలోని నమ్మకమే ఆమె ఉనికి. క్రిస్మస్ నెలలోని వేడుకలకు సంబ సంబరాలకు ఆమె చిరునామా. నెలలోపల వేసిన విత్తనం చినుకు తడికి భూమాత కడుపు చీల్చుకుని బయటకు వచ్చినట్టు వేదవతి తాతగారి మాటలు లక్ష్యపెట్టకుండా టెన్నిస్లో జాతీయ స్థాయిలో నెగ్గి ఎన్నో పతకాలు సాధించి తాతగారి దృష్టిలో బాధ్యత తెలిసిన అమ్మాయి అయ్యింది. ఆటకి ఒప్పుకున్నంత సులభంగా ఆయన పెళ్లికి ఒప్పుకోలేదు. అయినా కూడా స్వతంత్రించి ఈ నిర్ణయం తీసుకోకుండా తన ఈ జీవితాన్ని తీర్చిదిద్దిన పెద్దలను ఓపిక సంయమనంతో ఒప్పించింది. మతం అనేది ఒక జీవన విధానం మాత్రమే అని, అదే జీవితం కాదని వాళ్ళకి తెలియచెప్పింది. తర్వాత జోయల్ని పెద్దల అనుమతితో పెళ్లి చేసుకుంది. అలా మతాంతర వివాహానికి ఆద్యురాలు అయ్యింది. సుల్తానా దుబాయ్లో తన భర్తతో మాట్లాడి ఉద్యోగం చేస్తానని అడిగింది. మొదట్లో అతను కూడా అంత సుముఖంగా లేకపోయినా ఆమె చదువు పట్ల చూపించిన శ్రద్ధ వృధా అవ్వకుండా ఏం చేయగలదు ఆలోచించాడు. ఒక భర్తలాగా మగాడిలాగా నారో మైండెడ్గా కాకుండా ఆమెకి ఒక స్నేహితుడిలా ఆలోచించాడు. ఆమె నిర్ణయంలో ఎంత మాత్రం తప్పులేదని అనిపించింది. అలా భర్తని ఒప్పించి అక్కడే జాబ్ సంపాదించింది సుల్తానా.
శాలరీలో కొంత భాగాన్ని తన తల్లిదండ్రులకు పంపుతుంది. ఇకపోతే దీవెన తన ఆటపాటలను, మాటలను ఇలా నిరుపయోగం కానివ్వకుండా చక్కగా ఈవెంట్ ఆర్గనైజర్ రన్ చేస్తోంది. బర్త్డే మొదలుకొని అన్ని రకాల ఈవెంట్స్ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తూ తనని హేళన చేసిన వాళ్ళనే తన దగ్గరికి ఉద్యోగ అవకాశం వచ్చేలా అవకాశం కోసం వచ్చేలా చేసుకుంది. అది సక్సెస్ అంటే. ప్రతి మతంలోనూ ఎన్నో బంధనాలు ఉంటాయా అంటే మతం ఏ బంధనాల్ని సృష్టించలేదు. మనుషులని కులాల పేరుతో, మతాల పేరుతో, ఆడా మగ పేరుతో విభజించి పాలిస్తున్నారు. బ్రిటిష్ ప్రభుత్వం వదిలేసి వెళ్ళిన మతాలు అన్నీ ఇప్పటికీ కూడా వర్తింపజేస్తూ పబ్బం గడుపుకుంటున్నారు కొంతమంది. అందుకే మతం, కులం కాకుండా ప్రతిభకి గౌరవం ఇవ్వాలి, రిజ రిజర్వేషన్కి కాదు. ఆడపిల్ల మగపిల్లాడు అని కాకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించి ముందుకు వెళ్ళేలా ప్రోత్సహించాలి. హాయ్ గైస్, ఇది ఇప్పుడు కథల పోటీలో గెలుచుకున్న కథ. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. దీనిలో ఏ మతాలని, ఏ కులాలని, ఎవ్వరిని కించపరిచే విధంగా మేము రచించలేదు. మన భారతదేశం అంటే అన్ని మతాలని కలిపి కట్టుగా తీసుకువెళ్ళే మనుషులం మనం అని నిరూపించడం కోసం మాత్రమే రాసిన కథ. ఎవరినైనా ఏ విషయంలో అయినా నొప్పించితే అది ఉద్దేశపూర్వకంగా అయితే కాదు. దయచేసి మా ఈ కథలో తప్పులు ఉంటే మన్నించండి. ఇప్పటి వరకు ఈ కథని విన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you చెప్తున్నాము. నెక్స్ట్ సెకండ్ ప్రైజ్ విన్నింగ్ పోటీ కథలని కూడా చదవటానికి మీ ముందుకి వస్తాం. తప్పకుండా ఆదరిస్తారు కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోగలరు. ఆల్రెడీ చేసుకుని ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. మీరు చేసే ఒక చిన్న షేర్ మరొక ఒకరిని లేదా ఇద్దరిని మా ఛానల్లోకి తీసుకురాగలిగితే అది మాకు ఎంతో సంతోషం. మీరు ఇచ్చే ఒక చిన్న కామెంట్ మేము రాయబోయే నెక్స్ట్ కథకి చాలా అంటే చాలా ఊరటనిస్తుంది. ప్లీజ్ దయచేసి అందరూ దీనిలో ఏదైనా తప్పులు ఉంటే మన్నించి పాజిటివ్గా తీసుకుంటారని అనుకుంటున్నాను. ఉంటాను గైస్, బాయ్, thank you.
Like a story untold, stars pierce skies in a crown of gold. Echoes linger where the stories unfold.